ఇప్పుడు నేను నాయనని పిలిస్తే మా నాయన ఎరకలి చేయాలి ఏమన్నాడు, బిడ్డ వాళ్లకు సావు కన్నమట అని మా అవ్వయ్య చెప్పింది. నేను నాయనని ఎట్ల విలువలు అనుకున్నది ఆ బిడ్డ కలకల కలకల కన్నీరు తీసుకుంటా, నాయనో నువ్వేనా మా బాపు, నువ్వేనా మా అవ్వని ఆ బిడ్డ చూడు కోటి ఏడుపేడుచుకుంటా, నీ బిడ్డ ఎక్కడో చెప్పు అన్నవా నాయనో, నీకెరగ చెప్పుతారయ్యో. బిడ్డ పుట్టడు దుఃఖం పొట్ట కద్దుకొని అమ్మ అదే ఉదయ దండవన్నాదో దండవన్నాది,
అనాది దండవన్నాది
అదే ఉదయ దండవన్నాదో దండవన్నాది,
దండవన్నాది దండవన్నాది
సూర్యుడ చంద్రుడు దండవన్నాదో దండవన్నాది,
దండవన్నాది దండవన్నాది
అమ్మ చుక్కలాల మీకు దండవన్నాదో దండవన్నాది,
దండవన్నాది దండవన్నాది
అయ్యా ఐవన మల్లయ్య దండవన్నాదో దండవన్నాది,
దండవన్నాది దండవన్నాది
అయ్యా గొర్రెల మల్లన్న దండవన్నాదో దండవన్నాది,
దండవన్నాది దండవన్నాది
కొత్త కొండ దండవన్నాదో దండవన్నాది,
దండవన్నాది దండవన్నాది
అయ్యా యాలాల మల్లయ్య దండవన్నాదో దండవన్నాది,
దండవన్నాది దండవన్నాది
అక్కడ పెట్టోడు దండవన్నాదో దండవన్నాది,
దండవన్నాది దండవన్నాది
అమ్మ గౌరాల వాడు దండవన్నాదో దండవన్నాది, అయ్యల వీరయ్య దండవన్నాదో దండవన్నాది,
దండవన్నాది దండవన్నాది
అక్కనే మంకాలి దండవన్నాదో దండవన్నాది,
దండవన్నాది దండవన్నాది.
ఎక్కడ చెప్పాలి వచ్చినవాడా వచ్చినవాడా,
వచ్చినవాడా వచ్చినవాడా
ఉన్నది ఉన్నాడు నీకు చెప్పేదా సోది చెప్పేదా,
నీకు చెప్పేదా సోది చెప్పేదా
ఇంత సిగ్గు ఇప్పి చెప్పేదా ఇప్పి చెప్పేదా,
చెప్పేదా ఇప్పు చెప్పేదా?
నాయనా ఎలమ కోటయ్య నీ బిడ్డ చల్లగానే ఉన్నది. 12 ఏళ్ళ బిడ్డ అయింది, ఎరకలొల్ల ఇంటికాడ పెరిగింది. వాళ్ళు కన్న బిడ్డ కన్న మిన్నుగానే చూసుకుంటాను, మంచిగానే ఉన్నది. కాకపోతే నీ బిడ్డ కూడా పెళ్లి చేసిండ్రు నాయన. నీ బిడ్డ మాత్రం అనగా ఆయన ఇళ్ళల్లున్న నీ బిడ్డ వేనకంచి వాళ్ళకు లక్ష్యం పెరిగిపోయింది. నీ బిడ్డను ఒక్క దేవత లెక్క చూసుకుంటాండ్రు వాళ్ళు.
ఆగో ఎరుమ కోటయ్యా, ఓ బిడ్డ నాంచారి బిడ్డ, నువ్వు నానాని పిలవలేదే బిడ్డ, ఈ నాన్న ప్రేమ నీకు తెలియదే బిడ్డ, అవ్వని పిలవలేదు నీకు అవ్వ ప్రేమ తెలియదే అవ్వ.
నా బిడ్డ నాంచారి సల్లంగానే బత్తంద ఎరుకలల్లో ఇంటికాడ బిడ్డ నీ సల్లని నోట ఎంత మంచి మాట చెప్పినవే అవ్వా. ఈ మాట చెప్పినందుకు బిడ్డ నీకు వరాలు ఇత్తకుంటావో ముత్యాలు ఇత్తకుంటావో అవ్వా. ఓ బిడ్డ నువ్వే నా బిడ్డ అనుకుంటా, నా బిడ్డ నాంచారవ్వని బిడ్డ ఎక్కడ ఉన్నా గాని బిడ్డ
అయ్యో
సల్లంగా ఉండాలే బిడ్డ. నువ్వు ఒక్క బిడ్డ అని బిడ్డ నిన్ను ఒళ్ళు పెట్టి సాతను అనుకున్నా
బిడ్డ
నా చేతి అన్నం నా బిడ్డ నీ కల్లా బాకి లేదా బిడ్డ. ఓ బిడ్డ ఎరుకలల్ల బిడ్డ నా చేత బిడ్డ నీకు వరాలు దానం చేస్తా తీసుకో, ముత్యాలు దానం చేస్తా తీసుకోవే అవ్వా.
నన్ను కన్న నా తల్లి రావని ఓ బిడ్డ నీకు వరాలు దానం ఎత్త నాకెవని పాలు బిడ్డ ఒక్క బిడ్డ అయితే బిడ్డను మాత్రం అనగా ఓ అయ్య చేతులు పెట్టినాం. నువ్వు ఎరుకలి తల్లివే బిడ్డ, వరాలు ముత్యాలు పెడతానన్నప్పుడు లేదు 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 నాయన, నాకు వరాలద్దు నాకు ముక్షాలద్దు, నేను సారడి బియ్యము దాన్ని, నాకు సారడి బియ్యం పెడితే పట్టుకపోతేనే నాయను బిడ్డ నా చేరడుకున్నది నాయను.
పాపం
నేను ఇంతమంది అవ్వయ్య కడుపులో పుట్టి నేను ఎరకలలకు సాదుకోనిచ్చిండ్రే నాయను. కనుకోనొగలైతే సాదుకోనొగలైనట్టు ఏ బిడ్డలకైనా అవ్వయ్య ఉండాలి. అవ్వబోతే ఆడదాని బలం వేయినట్టు ఆడదానికి అవ్వయ్య ఉండాలి. ఏదన్నా కట్టం వచ్చినాడు బాధ కలిగినాడు ఆడి పిల్లలకు అవ్వ చూస్తుంది. మొగోనికి ఏమెరక మొగోని గుండె మోడుగుండే అవ్వ చచ్చిపోతే బిడ్డకు పువ్వ కరవన్నారు, ఆ పాలు ఒడిసిపోతే పాశం కరవన్నారు. నన్ను కన్ననాగా
రావనీవో
ఒక్క బిడ్డను నువ్వు అన్నవమ్మ అవ్వలాల ఇయ్యల్ల నావోలే ఈ లచ్చిందేవి ఈ కన్నది కడుపు నిండా 5 బిడ్డలు కన్నది.
అన్నవమ్మ
సచ్చిన కాంచి 11 రోజుల బట్టి నీ పాట పాడుకుంటున్నవే అవ్వో. నువ్వు ఎక్కడ పోతివే అవ్వా, నువ్వు ఏ రాజ్యం పోతివే అవ్వా. మా అవ్వ లేనిల్లు సింహన చీకటయింది. అవ్వని మేము ఎవ్వల విలువన్నే అవ్వో. కన్న తల్లి ఎట్లా దొరుకుతుంది? కానుపుల్ల కానుపు కన్న కడుపు తీపన్నారు, పండుల్ల పండు అరడు పండు తీపన్నారు. ఏదన్నా పండుగ చేసుకుంటే అవ్వ నా ఐదుగురు బిడ్డలు రావాలి, నా అల్లుళ్ళు నా మనవలు మనవరాళ్ళు రావాలి, చిలుకల గుంపోలే అవ్వా. సారడి బియ్యం పెట్టి సల్లగురిలో పాశమూలంగా అందరు నడుచుకున్నావవ్వా. అవ్వా నీ బాకీ తీరినాదవ్వా, నీ బాకీ తీరినాదవ్వో. నువ్వు ఊరవతల కొత్తిల్లు కట్టుకున్నావా అవ్వ, నువ్వు నిమ్మలంగా నిద్రపోయినవా అవ్వ. ఆ బిడ్డలాల నేను ఆత్మ ప్రేమలల్లాడి నీవు కాకినై వచ్చి మీ ఇంటి విన కావులు కావులు అంటే మావే వచ్చిందని మీ బంగారు చేత బిడ్డలే ఆ పిరికడంతా అన్నం పెట్టుండ్రి. నేను పిల్లినై వస్తే పిల్లికి పిరికడు అన్నం పెట్టుండ్రి. ఆడవిల్ల నా జారి చూడు అవ్వయ్య ముఖం చూసి అగో నేను ఇక్కడ ఏడితే నా బిడ్డ అనుకుంటారు, మరి నీ నోరారా అవ్వ అయ్య అని పిలిస్తే వాళ్ళకు సాగు అన్నవాహే. ఆడికెళ్ళి బయలు వెళ్ళినారా, ఆడికెళ్ళి బయలు వెళ్ళినారా. రావంగ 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 ఎక్కడికి వచ్చింది? అగో రంగ రంగ ఆ యొక్క మరి మాత్రమైన తల్లి వచ్చే తొవ్వల్ల చూడు.
తంగెళ్ళపల్లి తంగెళ్ళపల్లి
ఆ ఏడు కన్నా రానవచ్చిన. అరే మరి ఎంతైనా తల్లి చూడు. అగో తంగెళ్ళ పెళ్లికి ఎప్పుడు వచ్చిందో, తంగెళ్ళ పెళ్లికి వచ్చి అంటాంటే అంటాంటే ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, నెల, 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు కాక ఆ తల్లి చూడరాదురా. అయ్యో మరి మాత్రం అనగా భగవంతుడు సంతానం ఇచ్చిండు. ఆ సంతానం ఇచ్చినాక ఆ తల్లి చూడవమ్మ చక్కనే బిడ్డను అన్నది. బిడ్డ పేరు బాబా అని పేరు పెట్టిండు.
పాపం అని పేరు పెట్టుకొని ఎంతైనా యొక్క 21 రోజు నాడు మాత్రం మనకు తొట్టి కట్టి తొట్టలేసిరు. తొట్టలేసి బిడ్డను దాదుకోంగా అంట అంటే అంట అంటే ఆ యొక్క మళ్ళీ వాళ్ళింటి ముందర ఒక కుక్క అయింది. ఆ పిల్ల మాత్రమే ఆ యొక్క కస్తూరని పేరు పెట్టిండ్రు. ఆ పాలు పోసి పెరగంగా కుక్క పిల్ల చూడు ఆ యొక్క మరి తొట్టెకు మాత్రం పూదారం కట్టింది. పూదారం కడితే నా సెల్లే సెల్లని ఆ కుక్క పిల్ల తొట్టెను ఊపుతా అంటే తల్లి నవ్వదాందిర నాంచారి నాంచారి నవ్వంగా బిడ్డ పెరుగుతుంది. ఇట్లా కొన్ని రోజులు కాగా ఒకనాడు మళ్ళా ఎరకల బుట్టి పట్టుకొని రాంగ రాంగ ఎక్కడికి రానే వచ్చింది. గోలుకొండకు వచ్చి ఎరక చెప్పుకుంటా గోలుకొండ కిల కిందికెళ్ళి ఆ యొక్క నా బాబు కచేరీ కూర్చున్నాడు. కచేరి ముందరికెళ్ళి తల్లి ఓ తందిరా అమ్మా.
అప్పుడు జమాలు కళ్ళ చూసిరు. ఏ అమ్మా,
రే అయినా వీడికి
అరే నా ముఖం ఎక్కడ పాకురు పట్టిందిరా?
కాదురా, పక్కరుద్దున ఆటానా?
పకురొద్ది నానాలి అది.
మనం ఎంతైనా కానీ నవాబు కింద ఉండే జవాన్లు మనం కావాలి కాస్తాం.
జమాలం ఘోరంగా కావాలి, దొంగ దొర కావాలి కావాలి, లెఫ్ట్ రైట్. అరే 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 అరే, ఇది ఎరకలరా, ఎరకలోళ్ళు ఎరకలోళ్ళు.
ఎరకలు ఏ దూరం ఉంటా వాళ్ళ దగ్గర వాసన వస్తుంది.
అమ్మో చి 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 చి. అమ్మ అటువో అటువో, మా రాజం మా కమాన్ కాంచన్ రాకమ్మా, మా గోల్కొండ నవాబు తెలిసిన అనుకోని తల ఖండిస్తాడు మా నవాబ్.
ఎటు నేను అటు పోను. ఇదే ఓలో వానితో నాకేం కాదు,
ఏ వాడు వీడు అనకు, ఆయన నవాబ్.
ఏమనుకుంటాను మా నవాబు, నవాబ్ మంచి మంచి దొరలు సలాం చేస్తారు ఇట్లా.
నా బాబు అయినా పర్వాలేదు. వాడు ఏం సలాం మీ సలాం ఏమట్లా చేయ.
నీకు ఈ పేరు ఏం పేరు?
నా పేరు నాంచారి.
ఓహో నాంచారి, నీకు ఏమి కావాలి మరి?
అవును, నాకేం కావాలంటే నేను ఎరక చెప్పుకుంటూ పోతానా?
నువ్వేం చేస్తావు?
నేను ఎరక చెప్తా.
ఎరక చెప్తావా బాబు?
అవును,
జరిగేది జరగవేది.
పాట
జరిగింది చెప్తా, జరగబోయేది చెప్తా.
అయ్యా నవాబ్, అరే ఎరకలసాని సోనియే సోనియే.
అచ్చా అచ్చా భాయ్. అది నాకు సలాం పెట్టదారా ఎరకల్లి, అది నా ఆడిది.
అమ్మా సలాం కొట్టు.
అవును, నేను సలాం కొట్టను లేదు, నేను వాళ్ళు నాకు సలాం చేయాలి.
సలాం కొట్టవా? ఎందుకు కొట్టవు? మా నవాబు సలాం.
ఒకవేళ నువ్వు మా నవాబు
నేను సలాం చేసిన అనుకో మీ ఆ యొక్క మరి మాత్రం అనగా నవాబు ఉన్నాడుగా, పత్తికాయ లెక్క సిరుసు పరపర పరపర వరకు వాని ప్రాణం పోతుంది.
నవాబ్
ఏ దో తీన్ తుకుడా పోతా
ఇక్కడ
హై నవాబ్, ఎరకల సాని నీకు నవాబు చేస్తే సలాం చేస్తే నీ శిరసు ఏక్ దో తీన్ తుకడా
ఏమన్నారా? సలాము చేస్తారా?
తుకుడా మరగాయ.
మర్గాయ్.
మంచిగా.
నీకు ఈ భార్యకు తెల్ల చీర తెల్ల బురకా వేసుకొని స్కూటీ పట్టుకొని పాలకానికి ఉసుకు రావడం. నువ్వు నా బాబు పోవుడే, నువ్వు ముసలాడివి.
అట్లనా? అరే దాని సత్యం ఉంటే, దాని భక్తి ఉంటే, నియమైతే ఒకటి కనుక నేమి పత్ర అంటే రౌతు.
ఓ ఏ పత్ర అంటే రౌతు.
రౌత్
ఆ రౌతు తీసుకొచ్చి ఆడబెట్టు. ఆ రౌతు ఒక సలాము చేస్తే ఆ రౌతు రెండు ఒక్కలైతే నా శిరము కూడా అట్లా రెండు ఒక్కలైతే నమ్ముతా.
అమ్మా నవాబు చెప్పింది తిన్నావా?
ఈ రౌతుకు నువ్వు సలాం కొడితే ఈ రౌతు ఏక్ దో తీన్ తుకుడా అయితే అప్పుడు నమ్ముతాడట.
ఏక్ పత్రాస్ దో తుకుడా.
ఏక్ పత్తర్
ఏక్ పత్తర్ దో తుకుడా తినే అంటండా.
తీన్. అవును.
ఎరకో అమ్మ ఎరకా గోపాలనాథ ఎరకా, ఎరకో అమ్మ ఎరకా గోపాలనాథ ఎరకా, గోపాలనాథ వెరక గోవిందనాథ ఎరక, చిన్నకు చెప్పేదెరక పెద్దాకు చెప్పేదెరక,
పెద్దాకు చెప్పేదరక
బాలాకు చెప్పేదెరక బచ్చాకు చెప్పేదెరక, బాలాకు చెప్పేదెరక బచ్చాకు చెప్పేదెరక, లవలయో ఎరక గోవిందనాథ ఎరక, అలనాథ ఎరక గోవిందనాథ ఎరక.
గోపాలనాథ ఎరక.
एक पत्थर तीन टुकड़ा है, एक पत्थर तीन टुकड़ा है.
अरे
అయ్యా నవాబ్ ఎరకలు సాని నీకు సలాం చేస్తే నీ శిరసు ఏక్ దో తీన్ टुकड़ा हो जाएगा, నువ్వు మర్ గए.
दो टुकड़ा हो गया, टुकड़ा हो जाएगा, तू मर जाएगा, तुम्हारा बीबी का తెల్ల చీర आएगा, స్కూటీ आएगा,
आओ आओ తెల్ల బురకాయ్
పాల క్యాన్ పట్టుకొని పోవుడే, మళ్ళీ పింఛని కూడా వస్తుంది.
నీకు భారీ.
అయితే అరే అది నేను నమ్మను.
ఓ
మన కనుక నేను గుర్రాల సోవల్ల ఆడే గుర్రము మరి అది డెలివరీకు ఉన్నది.
అవును గది అది గట్లా దాని కడుపులో ఉన్నది.
అది ఏ ఆళ్ళకు అవుతుంది? అది పుట్టే పిల్ల కనుక మగ పిల్ల, మరి దాని కడుపులో ఉన్నది కదా, పుట్టబోయే పిల్ల ఎన్ని గంటలకు పసిమవుతుంది చెప్పు.
అమ్మా మా
अभी मेरा एक घोड़ा है, ये घोड़ा है,
ఏ గోడ ఇక్కడ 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 గోడ.
अभी वो पेट का अंदर में बच्चा निकलेगा, बच्ची निकलेगा, बेटा निकलेगा, बेटा निकलेगा, कितने बजे को निकल जाएगा,
అవు అవును. అచ్చా బాత్ హై, అచ్చా బాత్ హై, అచ్చా బాత్ హై,
ఈ లంజ కొడుకులకు వస్తుంది కానీ మరి
कितने बजे को आएगा।
అచ్చా బాత్ హై.
నాకు వస్తుందా అవన్నీ? వీళ్ళు తురుకోలే, నాకు వస్తుందా మరి?
ఏది
ఆ చినికిలుగా ఆ కిచ్చనికిలుగా ఏ నికిలు రాదా నాకు?
ए ये घोड़ा उधर देखो।
ఏ గోడ అంటే అమ్మా అయితే అట్లా కాదమ్మా, ఇది మా గుర్రాల శోభలు అనేది గుర్రం, ఇది ఆడి గుర్రం, దీని కడుపులో ఉన్నది.
అదే నీ అది మొత్తం ఎందుకు నువ్వు చెప్పా తెలుగులో. ఆవు గుర్రం, ఆవు అవును
ఆ ఆడిపిల్లనా మగ పిల్లనా, అది ఏ టైంకు డెలివరీ అవుతుంది, దానికి బాలామృతాలు అత్తయ్య, దాన్ని మిషన్ హాస్పిటల్ తీసుకుపోవాలన్నా.
ఆవు వారి సాహెబు సాహెబు ఎంతైనా ఏ ఆపరేషన్ అవసరం లేదు. అది ఆ యొక్క మరి మాత్రమైన గుర్రం ఉన్నది నా అరిచేతులు చూసుకుంటే కనిపించింది. ఏమిరా గుర్రం మాత్రమైన రాత్రి 12:50 ఆ గుర్రం పసివేదనైతుంది. దాని కడుపులో ఉన్నది మగ గుర్రం, ఎలగాళ్ళు అలవతోక, అది మగ గుర్రం రో అమ్మా. 12:50 చూసుకో, అది ప్రసవేదన అవుతుంది, మగపిల్ల జన్మిస్తుంది.
అరే దీని మాట దూటా చెప్పి పోతుంది.
ఓ అది
అది మనకు ఎట్లా నమ్మకం?
నమ్మకం లేదు, చెట్టు కట్టేద్దాం అని ఎరకల సాని తీసుకొచ్చారు, చెట్టు కట్టేసారు.
దీన్ని తీసుకుపోయి ఆ చెట్టుకు కట్టి అని
ఎరకల సాని అన్నట్టుగా 12:50 మో గుర్రం పిల్ల పుట్టింది.
అయ్యా
గుర్రం పిల్ల పుట్టింది.
ఎరకలి శాని అన్నట్టు గుర్రం పిల్ల పుట్టింది.
ఆవు
ఇప్పుడు దాన్ని మాట దూటా చేయాలి. ఆ గొర్రె పిల్ల గుర్రం పిల్ల ఇచ్చి డాగర గంప కింద గంప.
చేయాలంటే గుర్రం పిల్లని తీసుకొచ్చి నీ ముడ్డి కింద కమ్ముతాం,
ఏ నా కుర్చీ కిందరా.
నీ కుర్చీ కింద కమ్ముతాం డైరెక్ట్.
శివాసనం కింద ఆ యొక్క దాన్ని ఆ యొక్క అమ్మి మా గుర్రం ప్రశ్న కాదులే అని చెప్పాలని చెప్పినప్పుడు ఆ యొక్క చేతి కింద ఉన్న వాళ్ళు ఏం చేస్తారు?
అది
అతడు చెప్పినట్టు పిల్లని తీసుకొచ్చిర్రు, దగ్గరగా కింద వేసిర్రు, కుర్చీ కింద పెట్టారు. అయినా అయ్యా
నువ్వు అన్నట్టుగా మాకు ఆ గుర్రం వినలే. అమ్మా నువ్వు అన్నీ ఎందుకమ్మా మాయ మాటలు అదొకటి ఇదొకటి చెప్పి అన్ని అబద్ధాలే ఉన్నాయి, సత్యం లేదు బత్యం లేదు, వెళ్ళిపో.
అన్ని అబద్ధాలని, నీకు సత్యం లేదు బత్యం లేదు, నువ్వు ఎరకలదాని, నువ్వు ఎరకలదాని, ఎంతైనా యొక్క పందులు వేసుకుంటానివి, మా సాయబుకు స్థలం కొట్టవు, నువ్వు ఏందో చెప్తానని మాట్లాడతావా?
అవును.
అరే గుర్రం పిల్ల యొక్క మీ సాయబునుడా, మీ సాయబు కూర్చున్నదా, కుర్చీ కింద డాగర్ కింద ఉన్న తీసుకురా పోయి.
ఏయ్ అయ్యా సాహెబ్ అయిందా?
అంతేనా చెప్పిందంటావు అంతేనా?
నీ కిందనే ఉన్నది ఏర్పాటు చేసింది, నువ్వే సలాం కొట్టు ఆ తల్లికి. అవును.
మరి చూస్తున్నావా నవాబు కంతటి కనుక నా బాబు బాయ్ ఎంత సత్యం రా. ముఖం చూడబోతే రాజులే బిడ్డ, దొరల బిడ్డ, దేవత కళ ఉన్నది ఆ బిడ్డ కళ ముఖముల. మరి కనుక నీ వెలమగారి వెలమల్ల ఇళ్ళల్లో పుట్టిన ఆడవిల్లాయే. ఆనాడు నవాబు లేచిండు, కుర్చీ మీదకి వెళ్ళి లేచి ఆ ఎరకల తల్లి దగ్గరికి వచ్చిండు. బిడ్డ చూసిన ఎరకల ఇళ్ళల్లా నువ్వు ఎట్లా పుట్టినవే? మరి కనుక రాజుల ఇళ్ళల్లా పుట్టని ఉంటుంది. బిడ్డ నాంచారి, నీ బుద్ధి జ్ఞానము నేను మెచ్చిన నాంచారి, నీ బుద్ధి జ్ఞానము నేను మెచ్చిన నాంచారి, ఎరకల ఇళ్ళల్లో ఎట్లా పుట్టివే నాంచారి, ఇక ఎరకల ఇళ్ళల్లో ఎట్లా పుట్టివే నాంచారి, వరాలు ముట్టాలు నీకు విచ్చేదా నాంచారి,
అన్న ఓరాలు ముచ్చాలు నాకు వద్దయ్యో నాయన్న,
ఎలాలు ముట్టాలు నీకు అయితే కన్న బిడ్డ ఎల్లాటెనగా నీకు విత్తానే నాంచారి,
ఎల్లాటేనగా నాకు వద్దయ్యా సాయాబు.
ఏడు చింతల పల్లె ఉన్నదే నాంచారి, దత్తము దానము నీకు విచ్చేదా నాంచారి.
అయ్యా నాయన ఏడు చింతల ఎసర్ల పల్లె ఉన్నది నీకు దత్తం దత్తం రాసిస్తానన్నాడు. లేదు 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 లేదు, ఎరుకల్ది మాత్రం పుణ్యానికి దొబ్బిందని ఒకలంటారు, ఆ యొక్క కట్టం చేసి చేసిందని ఒకలంటారు. నరవు లేని నాలుగే నానా తీర మాట్లాడుతుంది, కట్టం చేసిన వయసే చేతులు ఉంటలేదు, పుణ్యానికి వచ్చింది ఉంటుందా?
నాకేదద్దు కానీ మరి ఎట్ల బిడ్డ అనను అంటే సాయబుకు తెలవనే తెలవది.
ఎట్లా
నాయనా మీ సుట్టేడు కోటల్లా అగజూడు మూలవడ్డ మల్ల మరి మీ తాతలు తండ్రులు పెళ్లి చేసుకుని ఆ యొక్క ఊళ్ళో తిరిగే పచ్చని పల్లాకి బంగారి పల్లాకి ఉన్నది. పల్లాకిని ఆ యొక్క మరి మాత్రమైన సీకటర్లకెళ్ళి దించి దుమ్ములు దులిపి దుప్పట్లు వరసి ఎడవని ఏడుగురు కుడిన ఏడుగురు ఇలబెత్త బొయ్యలు పెట్టి ఆ యొక్క పల్లాకిలు నన్ను కూసుండబెట్టి నాలుగు వాడలు నింపి ఊరవతల ఈడ్చి పెడితే నేను వెళ్ళిపోతానన్నదో నాంచారి.
ఆనాడు కనుక కుత్తులు దాపిన పచ్చన పలికేసి బిడ్డ కూర్చోవని కూర్చుండబెట్టి ఇలా వెత్త బోయిలు కాదు. ఆనాడు నా బాబు బట్టి బోయిలతోని ఆ బిడ్డను కనుక నాలుగు బజార్లు కనుకనేమి ఊరేగించినట్టు మరి ఊరు బయటికి పోయినాక బిడ్డను ఏమన్నా ఇప్పటికన్నా కోరుకో అంటే నాయనా ఇలా కోట ఏనన్నా నా కష్టం వచ్చినా నీ కలనీడల కష్టం ఆనాడు కనుక కోరుకున్న కోరిక కడదెరుపు అని చెప్పింది. ఆడపిల్ల పోతాంది. పోతాంటే పోతాంటే షాపురం ఇలా షాపురంలా మరి బాగులేదు, బాయి పట్టం అన్నాడు. ఊరంతా కనుకనేమి మంచిళ్ళు లేవు, కులిళ్ళు ఉన్నాయి. బండ మీద కనుక నేను చూపించింది, అది కనుక బండ మీద కనుక నేను బాయి పడ్డది. మంచిళ్ళ బాయి నాంచారి బాయి అని పేరు పెట్టింది. ఆ బిడ్డ చూసినావా రాను రాను ఎవరికై చెప్పుకుంటాను. మరి కనుక ఈ తంగళ్లపల్లి గ్రామం వచ్చింది. అడవిలో ఉత్తమ మనిషి కాదు కొడుకు. మరి కనుక నేను కస్తూరి అని పేరు పెట్టుకుని సుఖం చదువుకోని మరి బిడ్డ పుట్టింది, బిడ్డ పేరు పాప అని పేరు పెట్టుకున్నది. మళ్ళా కనుక నేను భగవంతుడు ఆగో సంతానం ఒడిగట్టింది. ఉత్తమ మనిషి కాదు, రెండు చెవుల మనిషి అయింది. మరి ఇక్కడ ఉన్నదా? ఇక్కడ నగ్గ ఇక్కడ దగ్గర చూసిన వాళ్ళు లంబడి బిడారపల్లి. లంబడి బిడార్లోన ఆనాడు కాలం లేదు. కాలం లేక ఆవులు కనుక లంబడులు కొట్టుకొని ఆగో తూర్పు కనుక రాజ్యము ఆగో మన్యం పోయిల్లు నెల్లూరు పట్టణాల నెలకు 3 వర్షాలు అని పోతే వాళ్ళు కనుక నేను ఉత్తగా రానితో ఉత్తగా మేతో నీళ్లు మాయి గడ్డి మాది. ఆ నెలసిద్ధి రాజులు పుల్లని రాసుకున్నారు కాగితం, కౌలు కాగితం. మరి ఎట్లా అని రాసుకున్నారయ్యా? ఒడ్డున పుట్టిన పిల్లలు మీ, దాయిన పుట్టిన పిల్లలు మాయి అని కాగితం రాసుకున్నారు. రాసుకున్నాక వీళ్ళ దగ్గర కాలమైంది, గడ్డి మేపుకున్నారు, నీళ్లు దాపుకున్నారు, ఓ ఏడాది పాటు ఉన్నారు. మరి నాత్రున నాత్ర వానికి ఎందుకు ఇస్తామని లమ్మెడ వాళ్ళు కనుక కొట్టుకొని వెళ్ళిపోయారు. ఆనాడు నిలసిద్ధి రాజులు ఆగో కనుక చూసిన పమ్మాల వాడిని పట్టుకొని భగవంతుకాన్ని పట్టుకొని ఎర్రమార్కమ్మని కనుక చేసి మంద మీద తోలిండు వాడు.
ఆవుల మందల పడ్డది. ఎర్రగా పంచకం పోసి దుబ్బాపులు గుండె ఆపులు వచ్చి ఆవుల మంద కుప్పకూలిపోతాను. ఆవుల మంద మీదకి వెళ్ళి పోయి దమ్మడి బిడారి మీద పడ్డది. దమ్మడి బిడారి మీద పుట్టుగత్తర వచ్చి పునాది లేకుండా పోతారు. తల్లి గత్తర వచ్చి కనుకనే తల్లి పిల్ల దగ్గర పిల్లకు తల్లి కానకుండా కనుకనే మరణం అవుతారు. ఓ ఇంటికి కనుకనే కంప పెడతారు. ఇదేం కలిమాయ, ఇదేం చిత్రము. ఐదుగురు అన్నదమ్ముడు, భీమనాయకుడు, చందునాయకుడు, పరశనాయకుడు, మరి రామనాయకుడు, మరి కనుక రెడ్డి నాయకుడు, ఇట్లా పేర్లు వాళ్ళే. అప్పుడు ఆనాడు కనుక అందరికన్నా చిన్నోడు అరే పరశనాయక, మరి కనుక ఇక్కడ దగ్గర తంగలపల్లి గ్రామంలోన ఎరకలి సాని మాట బగుసూటాట జరిగింది చెప్తుంది, జరగబోయి చెప్తుంది, బావి గడ్డ మీద నిలబడి బాయిల రౌతేసి లెక్కించి చెప్తుందట. మరి ఏ విధంగా తీసుకురాపోరా అని ఎప్పుడు తోలుతాడు అన్నప్పుడు చిన్నోడు పరశనాయకు కడుపు కన్నము లేదు, ఒంటికి నిరదలేదు. ఏనాడు కనుక నీ ఆవులు పోవచ్చే, ఈ మళ్ళీ నమ్మడి బిడ్డ తండ మీద గత్తలు కావచ్చే అని ఏడ్చుకుంటా కనుక నేమి ఈ రాను రాను తంగళ్ళపల్లి గ్రామం వచ్చిండు. తంగళ్ళపల్లి గ్రామం వచ్చే వరకు చూసినావా, కన్ను తిరిగి కనుక ఆఖరికి అడ్డం పడి అగో అక్కడ సోసిపోయి పడినాడు. పడిపోతుంది అత్త బిడ్డ నీళ్ళు పట్టుకొచ్చి ముఖంగా అడిగి వేసుకో బిడ్డ, ఇది ఏ ఊరు ఏ పల్లె ఎందుకు కట్టం వచ్చిందంటే మా లమ్మడి బిడారి మీద గత్తరైతాను. ఆవులు కనుక నేను చూసినావా పంచకం ఎర్రగా పంచకం పోతాయి, రక్తం రక్తం కనుక పెండ పెడతాయి, అగో దుబ్బాపులు గుండె ఆపులు వచ్చి అగో ఆవుల మంద కుప్ప కూలిపోతుంది, మాకు ఎరక చెప్పాలే అమ్మా అని రమ్మంటే ఆ బిడ్డ అన్నది, బిడ్డ నువ్వు ఆకలితో వచ్చినావు, నీకు ఎరక చెప్తా, నువ్వు రా బిడ్డ ఇంట్లో కూకుండా పెట్టి అగో మట్టమునుగా పెరుగు పోసి అగో అన్నం పెట్టి, అన్నం పెట్టిందా కడుపు నిండా అన్నం తిన్నాక పోతానా బిడ్డ, మరి అత్త నా బిడ్డ ఉన్నది బుట్టి వాటికి అత్త లమ్మడలో కట్టం వచ్చింది, నీ ఎరక చెప్పత్తా అన్నప్పుడు ఆ బుట్టి కనుక నీ బిడ్డ పక్కరాపోయే పాప అంటే బుట్టి చేత పట్టినప్పుడు మరి చూసినావా బుట్టి దారి కింద పడ్డది, ఒల్లిమిక్కిలి అయింది. ఒల్లిమిక్కిలి అయినప్పుడు అత్త చూసింది ఎలా మంచిగా, బిడ్డ పోవద్దు, ఎరుకలోళ్ళు మంచోళ్ళు కాదు, బుట్టిదారి కింద పడ్డది, ఎన్నడూ ఒల్లిమిక్కిలి కాలే, పోవద్దు బిడ్డ అంటే లేదు నా బిడ్డ కనుక పసిపిల్ల 7 ఏళ్ళ పిల్ల ఏం తెలియదు, అవి జారింది కింద పడ్డ దానికేం తప్పులేదు అత్త, నేను ఉండను, నేను వెళ్ళిపోతాను అంటాను అన్నప్పుడు బుట్టి పట్టుకొని అత్త అంటే రకరకాల కత్తులు పిల్లి కళ్ళ సందులు మెదులుతాను. అదిగో చూసినావా బిడ్డ, పిల్లి కళ్ళలో మెదిలినప్పుడు ప్రయాణం చేయరాదు, అది కీడికే కానీ మంచిది కాదన్న. అంటే గట్ల కాదు నాయన, మరి కనుక నీ అన్నం తిన్నప్పుడు ఆ పిల్లికి పక్క మూట వాళ్ళు ఆ అన్నం పెట్టి నీ వెనక సీరి కనుక నీ మళ్ళీ బుక్క తిని తొలి బుక్క పెట్టలేదు, పిల్లి నేను పోతుంటే కళ్ళలో మెదులుతాను, దానికేం తప్పులేదన్న. అరే ఆ అట్లా పోతుంటే ఎడమ ఎండి బలి బలికి కుడిన బంగారు బలికి ఒళ్ళు మీకు నీ చెప్పినా ఆ ఇంట ఈనకుంటా నాంచారి ఆనాడు కనుక పరిచయ నాయకుని ఎమ్మడి పెట్టుకొని లమ్మడి బిడారి మీదికి ఆ బిడ్డ నాంచారి వచ్చింది కాదు నాంచారి.
బిడారి మీదకి వచ్చే వరకు వాళ్ళకి ఎరక చెప్పింది, కొడుకులారా మీరు కనుక తూర్పు రాజ్యం నెల్లూరు పట్నము మీరు మన్యం కొట్టి ఆవులను మరి కనుక వాళ్ళ పుల్లలు కట్టక ఏమిటి నాత్రో నాత్రో ఆముల మందరం కొట్టుకొని మీ రాజ్యం మీరు వచ్చింది. వాళ్ళు కనుక మంత్రకారు కనుకనేమి శక్తిని వేసి అగో మీ మంద మీదకి తోలిండు, మీ లమ్మడి బిడారి మీదకి తోలిండు, ఆవుల మంద మీద పడ్డది, ఆవుల మందలు పెంచేది మీ మీద పడ్డది, అది ఉత్తగా పోదు. అగో కనుక తగినట్టు వెయ్యాలి. అదిగో కనుకనేమి ఈ వారకు చూసిన కన్న బిడ్డ ఒక బిడ్డ తల్లి మళ్ళా ఉండంగా ఆ బిడ్డ కనుక మళ్ళా కడగ మనిషిని కావాలి. మరి కనుక ఊరు బయట గోతం తీయాలి, గోతంలో పెట్టి సిరిసి మీద దీపం పెట్టి ఆవుల మందను మీ లెమ్మడోరు మొత్తం ఇననంపితే అట్లయితే తొలగిపోతుంది, లేకపోతే లేదు అన్నప్పుడు ఈ వెనక లెమ్మడోళ్ళు ఏమనుకో బాసలా, అరే ఏ రాజ్యం పోతాంరా, ఏ దేశం పోతాంరా, మరి కనుక ఏమి ఎవరు ఇస్తారా మనిషిని ఇవంటే మళ్ళీ పట్టుకొని అంటారు.
ఎవరు
మరి చూసినావా వీళ్ళు కనుక దీనికి ఎంత ఉన్న బిడ్డ అని చిన్నోని అడిగింది. ఇవరకు ఒక బిడ్డ ఉన్నది, బిడ్డ పేరు పాపవాట, ఇప్పుడు కడగని మనిషి అన్నప్పుడు దీన్ని ఎరకలు దాన్ని పాత్ర పెడదాంరా అని వాళ్ళ భాషలు అనుకుంటా అంటే చిన్నోడు విన్నాడు, అద్దు నాకు కడుపుని నాకు అన్నం పెట్టింది, మన కట్టకాడ తిరిగిన తల్లికి అన్నం పెట్టినకు సున్నం పెట్టద్దు అని వాడు అంటే అంటే అరే వీడు ఉంటే దీన్ని పాత్ర పెట్టినాడు అని వీడు చెట్టసాడు తీసుకుపోయిళ్ళు, ఎరుగరెక్కలు కట్టేసిళ్ళు, ఆ నోటికి కనుక మాట్లాడకుండా బట్ట కట్టిర్రు, ఆ సుడ కట్టేసిర్రు. మరి ఆమె గోతం తీసిర్రు, గోతం తీసి తూర్పు చూడన్న ముఖము, ఇటు పరమడు చూడన్నా, ఆ సరిపోయిందా, మరి ఎంత లోతు ఉండాలి ఒకసారి దిగి చూపి అన్నారు. ఆ తల్లి ఎటు తల్లి ఎరుతురాలు, గుడి తల్లి గుణవంతురాలు. ఆనాడు చూసినావా ఆ తల్లి ఎరకల తల్లి నువ్వు గిట్లుండాల కొడక, గిట్లు ముఖం ఉండాలని ఆ గోతంలో దిగింది. మరి కనుక భుజాల మీద అడుగు పెట్టిల్లు, ఆ లమ్మిడోళ్ళు కనుక నేను చూసినావా ఆ మట్టి అంతా గూడిపి సిరిసి మీద కనుక గణదీయ ముట్టించి అదిగో చూసిన ఆవుల మందను ఆ లమ్మెడోళ్ళు ఇలా పోతా అంటే ఆ సిరిసు మీద దీపము మరి నూనె వేడయి అగో మాడకు కనుక శిఖ పుట్టి మాడల కనుక నేను చూసిన నెత్తులున్నా అగో చూసినావా మెదడు కరుగుతాంది. అడవిలో కనుక అయిపోయే జీవుల మీద ఉన్నది. రే లమెడోళ్ళు మీరు పోతాళ్ళు, నన్ను నీకు మంచి ఎత్తే నాకు చెడు చేసిళ్ళు, వారి మీరు ఊరుకొక్కలు కావాలి, చెట్టుకొక్కలు కావాలి, నూరమ్ముకొని బతకాలి, మీరు మన్నో మన్నని ఎర్రమన్న అమ్ముకొని బతకాలి అని వాళ్ళ శాపనం పెట్టింది. చిన్నోడు కనుక అవ్వా పాపకారు వాళ్ళు కనుక నిన్ను గిట్ల చేసిండు, తల్లి నాకు కడుపు నిన్ను అన్నం పెట్టిండు, వాళ్ళ గాదీవనార్తి పెట్టినవు, చెట్టుకోడు కావాలి కనుకనేమి ఎక్కడ ముగ్గురు ఉంటే అక్కడనే గుడిసె ఊరు కావాలి, మీ గుడిసెలు కావాలి అని చెప్పించినవు, మాకేం దీవెన పెడతాను, నువ్వు ఆ బిడ్డ పాపం అన్నావు, మరి కనుకనేమి నా గోస విసారించినవు, అవి వాళ్ళ పాపాత్రకు ఆ దీవెన పెట్టినా నువ్వు మార్బాడి చేరు కాసినోనివి అని దీవించి పెట్టింది, దీవెనార్తి పెట్టింది.
అవునవును.
అడవిలో కనుక పానం పోయినప్పుడు మరి కనుక అడవిలో జీవి ఆత్మ అగో గోల్కొండ నవాబు దగ్గరికి కల చెప్పింది.
నాయనా ఫలాలు లమ్మడి బిడారికి ఆ గడ్డ మీద లమిడోళ్ళు గోతం తీసి అగో నాన్న సిరిసి మీద దీపం పెట్టి నా పానం పోయింది. నేను ఎక్కడ కనుక నేను గోతం తీసి గోతంలో నా పానం పోయిందో అక్కడ నా పేరిట కనుకనేమి అగో గుళ్ళు కట్టు, గుళ్ళల దేవతనే నెడతాను, ఆ కోరుకున్న కోరిక గది బాప అని చెప్పింది. బిడ్డ ఎంత పని చేత్తివి కదనే, లమిడోళ్ళు కనుక నీకు ఇంత పని చేసిల్లా, మరి కనుక నువ్వు దేవత పుట్టువాడి అని గోల్కొండ నవాబు వరాలు ముత్యాలు పట్టుకొని డబ్బు పట్టుకొని ఆ నాంచారి దేవి దగ్గరికి వచ్చి చూసే వరకు పానం పోయింది. ఆ గోతం తీసిన అడవులోన 12 ఎకరాల పెట్టు మరి నాంచారి పేరట నాంచారి కనుక గుళ్ళు కూడా కడతా ఉన్నాడే రామో రామ, గుళ్ళు కూడా కడతా ఉన్నాడే రామో రామ, నాంచారి గుళ్ళు కట్టరా రామ ఓ రామ రామ. గోలుకొండ నవాబు ఆనాడు కనుక నాంచారి పేరట నాంచారి గుళ్ళని కట్టిందమ్మా. దేవిలో నాంచారి కనుక ఏమి దేవత పుట్టువాడు బీబీ నాంచారి వరాన పుట్టింది, ఆడవిల్ల నాంచారి దేవత అయి పుట్టింది. తిరుపతి పోయే వల్ల ఇప్పటికీ నాంచారి గుళ్ళు ఉన్నాయి. అగో తిరుపతి పోయిన వాళ్ళు నాంచారి గుళ్ళు చూసి అత్తమని పోతారు. ఇప్పటికి ఆమె దేవత అయి నెరిసింది, ఆమె యాత్రలు తాగుతానాయి, ఆమె దేవత అయి నెరిసిల్లు, ఆయన మొక్కులు పెడతాళ్ళు. ఇప్పటికీ కనుక ఏమి చూసినా తిరుపతి వాళ్ళు ఉన్నాయి. ఈ నాంచారి కథ చెప్పించుకున్న వాళ్ళు కలుగు పుణ్యాలు తొలుగు దోషాలు ఇంటి సంపూర్ణము. మా రాజు కనుక లక్ష్మీదేవి పేరు మీద 5 బిడ్డలు, 3 కొడుకులు, కొడుకులు కోడళ్ళు కోడి సంపద కోరి, అల్లులు బిడ్డలు అత్త సంపద కోరి, మనవళ్ళు మనవరాళ్ళు కోడి సంపద కోరి, మా దీవెన కలిగి మల్లయ్య దీవెన కలిగి వీరి అంత బిర్దామలు కలిగి అక్యమంత ఆయుసు కలగని మంగళ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.